విరాట్ కోహ్లీ భారత క్రికెట్ జట్టు స్టార్ బ్యాట్స్మెన్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే ఇటీవల జరిగిన ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్లో అతని ప్రదర్శన ఆశించిన స్థాయికి చేరుకోలేదు. ఆ సిరీస్లో అతను కేవలం నూట తొంభై పరుగులు మాత్రమే సాధించి హాఫ్ స్టంప్ వెలుపల బంతులను ఎదుర్కొనేందుకు చాలా ఇబ్బంది పడ్డాడు. దాంతో అభిమానుల నుంచి తా చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నాయి. అయితే కోహ్లీ తన ఫామ్ను తిరిగి పొందేందుకు కౌంటీ క్రికెట్ ఆడే అవకాశాన్ని పరిశీలిస్తున్నాడు. తాజా నివేదికలు కూడా అదే చెప్తున్నాయి. కౌంటీ క్రికెట్ ద్వారా కోహ్లీ తన ఆటను మెరుగుపరుచుకోవడమే కాకుండా ఇంగ్లాండ్ టెస్టుల కోసం మరింత బలంగా సిద్ధమవుతున్నాడని క్రికెట్ నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్ ఫాఫ్ డు ప్లెసిస్ మాట్లాడుతూ కోహ్లీ పోరాట పటిమకు తాను మద్దతు ప్రకటించాడు. కోహ్లీ తన ఫామ్ను పునరుద్ధరించడంలో సూపర్ మోటివేటెడ్గా ఉంటాడని నాకు నమ్మకం ఉంది. అతను ఇంతకు మునుపు కూడా ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఇప్పుడు తను దేశవాళీ క్రికెట్ ఆడితే తనకి గనక మంచి జరుగుతుందని తను గట్టిగా నమ్మితే దేశవాళీ క్రికెట్ కన్నా ఎక్కువగానే ఆడతాడు. అయితే ఇదిలా ఉంటే టెస్ట్ క్రికెట్ ప్రాముఖ్యత గురించి డూప్లెసిస్ మాట్లాడాడు. ఇటీవల పెద్ద సిరీస్లో టెస్ట్ క్రికెట్ విలువ ఎలాగైతే పెరిగిందో అలాగే చిన్న జట్లు కూడా ఎక్కువగా టెస్ట్ క్రికెట్ ఆడే అవకాశం పొందాలని అభిప్రాయపడ్డాడు. కోహ్లీ కౌంటీ క్రికెట్ ఆడే నిర్ణయం ఇంగ్లాండ్ పర్యటనకు ముందు అతనికి ఒక పునరాగమనం అవకాశం ఇస్తుందా అనేది చూడాలి.